నగరంలో ప్రసిద్ధి కాంచిన కంబాల పార్కులో దుర్వాసన వస్తుందని, దీంతో ఉదయం వాకింగ్ కోసం వచ్చేవారు అసౌకర్యానికి గురవుతున్నారని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు చెప్పారు. ఆదివారం ఉదయం పార్కు చెరువు నీటిలో పేరుకుపోయిన చెత్తను, చెరువులో కలుస్తున్న మురుగునీటిని ఆయన పరిశీలించారు. అనంతరం కొండబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో 13 కోట్ల రూపాయలు రుడా నిధులు, నగరపాలక సంస్థ సాధారణ నిధులతో కంబాల పార్కును సుందరీకరణ చేసి ఎంతగానో అభివృద్ధి చేశారని, కానీ ప్రస్తుతం పార్కుకు వచ్చేవారు నీటి దుర్వాసనకు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. తెల్లవారుజామున వాకింగ్ కోసం వచ్చేవారు, సాయంత్రం పిల్లలతో పార్కుకు వచ్చేవారు అనారోగ్యం కొని తెచ్చుకోవడం జరుగుతుందన్నారు. చెరువు నీటిలో మురుగునీరు, చెత్త కలవకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చెరువులో ఉన్న చేపలు చచ్చిపోవడంతో వాసన వస్తుందని కొండబాబు చెప్పారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, నగరపాలక సంస్థ అధికారులు పార్కు మధ్య ఉన్న నీటిలోకి మురుగునీరు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, చెత్త తొలగించాలని కొండబాబు సూచించారు.
ఈ కంబాల చెరువు అంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి కంబాల చెరువు. కానీ ఈ కంబాల చెరువు దగ్గరికి అనేక మంది వాకర్స్ కానివ్వండి, విజిటర్స్ కానివ్వండి, సాయంత్రం చాలామంది వస్తారు, టికెట్ తీసుకొని మరీ వస్తున్నారు. ఇలాంటి ఈ కంబాల చెరువు ఎంతో చరిత్ర కలిగినటువంటి కంబాల చెరువు. ఇది రూపురేఖలు మార్చారు, చాలా బాగున్నాయని చెప్పేసి మరి అందరూ అనుకున్నటువంటి పరిస్థితి. ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాలి అనే ఉద్దేశంతో పొద్దున్నే వాకర్స్ అంతా కూడా తెల్లవారుజామునే 5 గంటలకు రావడం మొదలు పెడుతున్నారు. 5 గంటలకు వచ్చి మరి 9 గంటల వరకు కూడా ఇక్కడ వాకర్స్ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి, మెరుగుపరుచుకోవడానికి అందరూ వచ్చేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం మరి 13 కోట్ల రూపాయలు కేటాయించింది. 13 కోట్లలోనూ మరి కొన్ని నిధులు అయితే రుడా నిధులు ఉన్నాయి, కొన్ని నిధులు అయితే సాధారణ నిధులు ఉన్నాయి. ఈ నిధులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటిది. లోకల్గా మన సాధారణ నిధులు అంటే మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా పెట్టింది. మరి ఇంజనీరింగ్ సెక్షన్ బయట మెరుగులు దిద్దడం కాకోకుండా ఈ వాటర్ ఏదైతే ఉందో ఇది బయటకు పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి ఆ రోజుల్లో మరి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళంతా మరి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అంతా చెప్పడం జరిగింది. కానీ 13 కోట్లు పెట్టిన తర్వాత మరి ఈ వాకర్స్ కానీ, విజిటర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ వాసన కానీ ఏమి రాకుండా చూసుకోవడం కోసం మరి చేయవలసినటువంటి బాధ్యత మరి ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మరి మన ఏది ఆదిరెడ్డి వాసు గారు వచ్చారు, 6 గంటల నుంచి ఉన్నది 5 గంటలు చేశారు, మరి 9 గంటల వరకు కూడా పొడిగించారు. సంతోషం, మేము కాదనం. కానీ ఇప్పటికైనా సరే రేపు ఆగస్టు 15 వస్తుంది. ఆగస్టు 15కి మరి ఇక్కడ భారీ ఎత్తున రాజమండ్రి అంతట్లోనూ ఇదే పెద్ద జెండా ఎగరేయడం అనేది జరుగుతుంది. మరి మన స్వాతంత్ర దినోత్సవ వేడుక వచ్చేటప్పటికి మరి ఇదంతా కూడా నీట్గా పరిశుభ్రం చేసే పరిస్థితి ఉంది. మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆయన ఈ వాటర్ ఏదైతే రాజమండ్రి నుంచి వచ్చే మురికి నీరు ఏదైతే ఉందో ఆ నీరు డైరెక్ట్గా కంబాల చెరువులో కలవకోకుండా మరి చుట్టుపక్కలకి వెళ్ళేటట్టు ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ఇన్ని నిధులు ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. అంచేత ఇప్పుడు ఇందులో చేపలు ఉన్నాయి, ఆ చేపలు మరి ఆక్సిజన్ సరిగ్గా లేక ఇంకోటో చనిపోతూ ఉన్నాయి. చనిపోయినప్పుడు చెడు వాసన, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి వచ్చేటటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్కి మరి అనారోగ్యంతో వెళ్ళే పరిస్థితి కనపడుతూ ఉంది ఇక్కడికి. మరి తెల్లారుజామున వచ్చి ఇంత కష్టపడి తిరిగే పని ఏముంటుందండి? మరి అటువంటిప్పుడు ఇది జాగ్రత్తగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఇది పరిశుభ్రంగా ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి వాకర్స్ తరఫున మేము ఇక్కడ ఉన్నటువంటి మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి సాయంత్రం మాటలు వచ్చే పిల్లల్ని తీసుకొని వస్తారు, చంటి పిల్లల్ని ఎక్కువ మంది వస్తారు, చాలామంది. మరి వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఆరోగ్యాలతో వెళ్ళాలని, కొంచెం రిలాక్స్గా ఉంటుంది ఆదివారం మాటలు అలాగని చెప్పేసి ఎంప్లాయీస్ కూడా వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చి ఇక్కడ సరదాగా గడుపుతారు కాసేపు. అటువంటప్పుడు మరి ఇది శుభ్రంగా ఉంచాలని చెప్పేసి నేను కోరుతున్నాం. మా అందరి తరఫున, వాకర్స్ తరఫున, ఇక్కడ ఉన్నటువంటి విజిటర్స్ తరఫున కూడా మేము కోరుకుంటున్నాం. మా రిక్వెస్ట్ మరి ఆగస్టు 15కి పూర్తిగా ఒక మంచి వాతావరణం ఉండేలాగా, మరి ఇక్కడ ఈ చెత్తా చెదారాలు కానీ ఇంకోటి కానీ కాకుండా మంచిగా ఉండే, ఇక్కడ ఆక్సిజన్ కూడా పెట్టకపోతే చేపలు అనేవి చచ్చిపోతాయి. చచ్చిపోయినప్పుడు కుళ్ళు వాసన వచ్చేస్తూ ఉంటుంది. అంచేత చేపలను కూడా బతికించాలి. ఇందులో అన్ని రకాలుగా ఉండాలంటే వాటర్ చుట్టూ ఉన్న డ్రైనేజ్ నుంచి వచ్చేటటువంటి మురుకు రాకుండా చూడాలా. రెండవదిగా ఇది ఏదైతే ఇక్కడ చేపలకు సంబంధించి ఉందో ఆక్సిజన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి 13 కోట్లు పెట్టి చేసినటువంటి దానికి ఫలితం ఉండాలని అంటే ఖచ్చితంగా ఇది మరి పూర్తిగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇంజనీర్లు మరి బాధ్యత తీసుకొని ఇప్పటికైనా సరే ఇంకా నిధులు ఉన్నాయా లేవా మరి మాకు తెలియదు, కానీ మరి 13 కోట్లతో అంటే ఇది ఎంతవరకు ఇలా ఉందన్నది చూడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.